హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లోనే ఈజీగా అర లీటర్ పాలతోటి పన్నీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరే చూడండి, ఎంత సాఫ్ట్గా బయట కొన్నట్లే సేమ్ టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఎంతో ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. తక్కువ టైంలోనే ఎంతో హెల్తీగా ఎటువంటి ప్రిజర్వేటివ్స్ యూజ్ చేయకుండా దీన్ని ప్రిపేర్ చేయొచ్చు. ఇలా ఇలా ప్రిపేర్ చేసుకున్న paneer మనకి ఫ్రిడ్జ్లో పెడితే ఫోర్ డేస్ వరకు నిలువ ఉంటుంది. ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెని తీసుకొని అందులోకి హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలను తీసుకోండి. స్టవ్ వెలిగించుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో కలుపుకుంటూ ఈ పాలను ఒక పొంగు రానివ్వండి. పాల మీద మీగడ అనేది ఏర్పడకుండా ఇలా గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా పాలు పొంగిన తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు మూడు నిమిషాల పాటు పాలని మరిగించండి. ఈ విధంగా పాలు మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక బౌల్ని తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ని, వన్ టేబుల్ స్పూన్ వరకు వాటర్ని తీసుకోండి. ఈ వెనిగర్ ప్లేస్లో మీరు నిమ్మరసం కూడా యూస్ చేయొచ్చండి, కానీ వెనిగర్ యూస్ చేస్తేనే మనకి బయట పర్ఫెక్ట్గా paneer అనేది రెడీ అవుతుంది. ఇలా వెనిగర్ వాటర్ని రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పాలలో ఈ వెనిగర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మొత్తం ఒకేసారి యాడ్ చేసుకోకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుతూ ఉన్నారంటే పాలు విరగడం అనేది స్టార్ట్ అవుతుంది. నేను వీడియోలో చూపించడం కోసం స్టవ్ మీద పెట్టానండి. నేను ఇక్కడ స్టవ్ వెలిగించలేదు. ఇవి ఆల్రెడీ మరిగించి పక్కన పెట్టిన పాలే. ఆ పాలల్లోనే వెనిగర్ని యాడ్ చేస్తున్నాను. మనం తీసుకున్న హాఫ్ లీటర్ పాలకి one tablespoon vinegar, one tablespoon water అనేది కరెక్ట్గా సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా పాలన్నీ విరిగి వాటర్ అనేది సపరేట్ అవ్వాలి. చూడండి, మనకి సాఫ్ట్గా paneer అనేది రెడీ అయ్యింది. మీకు ఈ విధంగా పాలు విరిగి వాటర్ సపరేట్ అవ్వలేదనుకుంటే ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ని వాటర్ని కలుపుకొని యాడ్ చేసుకుంటూ ఉండండి. అంతేకాని మళ్ళీ స్టవ్ వెలిగించి మాత్రం పొయ్యి మీద పెట్టుకోకూడదు. ఇప్పుడు వీన్ని వడగట్టుకుందాము. ఇలా ఒక గిన్నె మీద స్ట్రైనర్ని పెట్టుకొని దీని మీద పలచటి గుడ్డని పరుచుకోండి. నేను ఇక్కడ కర్చీఫ్ని యూజ్ చేస్తున్నాను. దీంట్లో ఇవి వేసామంటే వాటర్ అనేవి పూర్తిగా కిందకి వెళ్ళిపోయి మనకి paneer వాటికి ఇట్లా సపరేట్ అవుతుంది. మీరు నిమ్మరసం యూజ్ చేసినట్లయితే ఈ స్టేజ్లో మీరు టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. అప్పుడే మనకి నిమ్మరసం ఫ్లేవర్ అనేది పోతుంది. నేను ఇక్కడ వెనిగర్ యూజ్ చేశాను కాబట్టి వాష్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ట్విస్ట్ చేశారంటే కర్చీఫ్ని మిగిలిన ఎక్సెస్ వాటర్ అనేది కిందకి వెళ్ళిపోతుంది. మరి గట్టిగా కూడా తిప్పకూడదండి. ఇలా లూజ్గా పెట్టేసి దీని మీద కొంచెం బరువును పెట్టండి.
ఇలా వేడిగా ఉన్నప్పుడు paneer మీరు ఎలా అయితే పెట్టారో అదే షేప్లో paneer అనేది రెడీ అవుతుంది. ఒక రెండు గంటల పాటు అలాగే వదిలేయండి. రెండు గంటల తర్వాత ఇలా కర్చీఫ్ తీసి చూడండి, మనకి soft paneer అనేది రెడీ అయ్యింది. దీన్ని కట్ చేసి చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. టేస్ట్ కూడా సేమ్ బయట కొన్నట్టే ఉంటుందండి. కాకపోతే ఇది ఎక్కువ రోజులు నిలవ ఉండదు. మనం ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ యూస్ చేయలేదు కాబట్టి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఒక ఫోర్ డేస్ వరకు ఇది నిలువ ఉంటుంది. నేను తీసుకున్న అర లీటర్ పాల క్వాంటిటీకి నాకు హండ్రెడ్ గ్రామ్స్ వరకు paneer అనేది రెడీ అయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.